ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
అమరవీరుల దినోత్సవంను పురస్కరించుకొని పట్టణంలోని గురుకుల పాఠశాలలో జరిగిన కొవ్వొత్తుల ర్యాలీలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. అమరవీరుల సేవలను ఎప్పటికీ మర్చిపోలేమని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు. అమరవీరుల దినోత్సవంపై వెంకటగిరి సిఐ ఏవి రమణ, మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు సత్యనారాయణ, గురుకుల పాఠశాల అధ్యాపకులు పలు విషయాలను మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, వెంకటగిరి మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి, సీనియర్ నాయకులు శివారెడ్డి, కూటమి నాయకులు, గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు ఉన్నారు.
అమరవీరుల దినోత్సవం అని చెప్పనేసి అందరూ కూడా చెప్పడం జరిగింది. ఎంతోమంది మరి పది మంది పైన ప్రాణాలు త్యాగం చేసి ఈరోజు వాళ్ళకి గుర్తుగా ఈరోజు వాళ్ళని మనం స్మరించుకుంటూ ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అందరూ చెప్పారు పోలీసు వాళ్ళకి రిస్క్ అయిన జాబ్ అని. వాస్తవం అంటే వాళ్ళకి టైం లేదు, ఎక్కడ డ్యూటీ వేస్తే అక్కడికి వెళ్ళాలి, భార్య లేదు, బిడ్డ లేదు, కాబట్టి జాబ్ వాస్తవంగా రిస్క్ అయిన జాబే. అయితే వాళ్ళు కూడా తెగించి ఈరోజు బ్రహ్మాండంగా మన రాష్ట్రంలో బాగా పనిచేస్తుంది డిపార్ట్మెంట్. మొన్నే బాబు గారు కూడా మన గురించి పొగిడారు. ఎందుకంటే ఏదొచ్చినా కానీ వాళ్ళే ముందుంటారు, అన్ని ఏర్పాట్లు చేయడం కానీ ముఖ్యమంత్రి కానీ. మన రాష్ట్రంలో మన ప్రధానమంత్రి వస్తే మరి వారం రోజుల ముందు, పది రోజుల ముందు పోయి అన్ని ఏర్పాట్లు చేసుకొని పకడ్బందీగా బ్రహ్మాండంగా సక్సెస్ కూడా చేశారు. కాబట్టి ఈ పోలీస్ సేవలను మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ప్రతిదానికి కూడా రక్షణ వాళ్లే. ఈరోజు మన పిల్లలు తిరుగుతూ ఉన్నారంటే మరి ఎక్కడ రిపోర్ట్లు ఇస్తారా అని చెప్పనేసి ఒక భయంతో ఉన్నారే కానీ, లేకపోతే ఆడపిల్లలు రోడ్ల మీద తిరిగే పరిస్థితి కూడా లేదు. మనకి ఎప్పుడైతే ఆ డిపార్ట్మెంట్ గట్టిగా ఉంటుందో ఎవరికి ఎలాంటివి కూడా జరగవు. కాబట్టి వాళ్ళని స్మరించుకుంటూ ఎప్పుడు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ని మనం వాళ్ళ సేవలు తీసుకుంటూ మన వైపు నుంచి కూడా ఎప్పుడు కూడా సహాయ సహకారాలు కూడా అందించాలని చెప్పని కూడా తెలియజేస్తూ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. పెడతాం, టెండర్ పెడతాం, ఆక్షన్ పెట్టి ఎవరైతే పాడుకుంటారో వాళ్ళకే గుర్తు.
గతంలో ఎప్పుడు ఇచ్చారో ఎవరు తెలి-, తెలియదు, అయిపోయింది, చాలా కాలం అయిపోయింది. ఆ హక్కులన్నీ కూడా ఈ స్కూల్కే ఉంటాయి.
వెరీ వెల్,
కాబట్టి తొందరగా వాళ్ళకి ఒక మీటింగ్ పెట్టి రెంట్ ఫిక్స్ చేస్తాం.
అలాగే సార్, అంతే సార్, ఓపెన్
ఆక్షన్ పెడదాం. ఆక్షన్లు ఎవరు ఎక్కువ పాడుకుంటే వాళ్ళకి కొట్టు,
ఓపెన్ ఆక్షన్.
మార్కెట్ వాల్యూని బట్టి దాన్ని బట్టి చేద్దాం.
అలాగే సార్, అలాగే,
ఆ? కానీ స్కూల్ ఆవరణలో ఉంది, స్కూల్ సంబంధమై, ఎవరే కాదు, ప్రైవేట్ వాళ్ళే కాదు, స్కూల్కి సంబంధించింది కాబట్టి మనం దాన్ని బట్టి మాట్లాడదాం.
అంతే సార్, అలాగే. చైనా ఇండియా సరిహద్దుల్లో అక్కడ మన సిఆర్పిఎఫ్ జవాన్లు పది మంది పది మందిని వాళ్ళు చైనా వాళ్ళు మూకుమ్మడిగా దాడి చేసి చంపేయడం జరిగింది. ఆ శవాల్ని మనం ఇండియా తెచ్చుకోవడానికి కూడా మూడు వారాల పాటు శవాల్ని తెచ్చుకోవడానికి మూడు వారాల పాటు టైం పట్టింది. అంత దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఆ శవాల్ని మళ్ళీ తీసుకొచ్చేసి వాళ్ళ బంధువులకు అప్పచెప్పడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం అనేది రెగ్యులర్గా జరుపుకుంటా ఉన్నాం. దీనిలో భాగంగా వారం రోజుల పాటు వివిధ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అందులో భాగంగా మనకు చనిపోయినటువంటి వారు ఆ పది మందితో పాటు ప్రతి సంవత్సరం కూడా తన విధి నిర్వహణలో ఎంతోమంది ప్రాణత్యాగం చేస్తూ ఉన్నారు. అంటే నక్సలైట్ల ద్వారా కావచ్చు, అలాగే టెర్రరిస్టుల ద్వారా కావచ్చు, దొంగల ద్వారా కావచ్చు, అలాగే విధి నిర్వహణలో యాక్సిడెంట్తో కావచ్చు, అలాగే అనారోగ్యంతో కూడా చాలామంది విధి నిర్వహణలో కూడా ఉంటూ అనారోగ్యంతో చనిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు ప్రతి సంవత్సరం కూడా. అందులో భాగంగానే మనకి పోయిన సంవత్సరం ఇదే అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఈ రోజు వరకు మన సర్కిల్ పరిధిలో ముగ్గురు చనిపోయినారు. అంటే వెంకటగిరిలో ఇద్దరు, అలాగే డక్కిల్లో ఒకళ్ళు, ముగ్గురు చనిపోయినారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం ఎంతోమంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి యొక్క స్మారకార్థం ఈ యొక్క కార్యక్రమాలు అనేది మనం జరుపుకుంటా ఉన్నాం. కానీ పోలీసులకు మాత్రం ఆ భాగ్యం కలగదు. బంధువులు చనిపోయినా లేకపోతే ఏదైనా పెళ్ళిళ్ళైనా కూడా వెళ్ళ వెళ్ళలేనటువంటి పరిస్థితి అన్నమాట. మీరందరూ బిజీ ఏదో ఒకటి షాపింగ్కి వెళ్తారు, లేకపోతే మీరందరూ కుటుంబ సభ్యులతో సినిమాకి వెళ్తారు. పోలీసులు మాత్రం ఆ భాగ్యం కూడా లేదు. కాబట్టి దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలా, పోలీసు వారు ఈ రాత్రి పగలు అనకుండా అన్ని రకాల బంధాలను కూడా త్యజించి ఈ రకంగా చేయటం వల్ల వాళ్ళకి అనారోగ్యం పాలు తొందరగా వస్తూ ఉంటుంది. మిగతా డిపార్ట్మెంట్ల వారు రిటైర్డ్ అయిన తర్వాత ఇరవై సంవత్సరాల పాటు వాళ్ళు హ్యాపీగా నడవగలుగుతారు. పోలీసు వారు మాత్రం రిటైర్డ్ అయిన తర్వాత నడవలేని పరిస్థితి అనమాట. అంటే రకరకాలైనటువంటి వ్యాధులు అనేది వాళ్ళ చుట్టుముడతాయి. కాబట్టి నిద్రాహారాలు ఉండవు కాబట్టి ఈ రకమైన పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా పోలీసు వారి యొక్క శక్తిని, శ్రమని అందరినీ మీరు అర్థం చేసుకుని వారికి సహకరించాలా. ఈరోజు మన తల్లి తండ్రి బయటికి వెళ్ళారు అంటే మన తల్లి ఏదైనా షాపింగ్కో ఇంకెక్కడికన్నా ఊరు వెళ్ళి వస్తుంది అని అంటే ఆ రాత్రిపూట కూడా ఏడు ఎనిమిది గంటలకు పది గంటలకు కూడా రాగలుగుతుంది అని అంటే దానికి ఒకే ఒక కారణం పోలీస్. మీరు మీరు ఏదన్నా ట్యూషన్కి వెళ్తారు, రాత్రిపూట మీరు పది గంటలకు తొమ్మిది గంటలకు ట్యూషన్ వదిలిపెడతారు. ఆ టైంలో కూడా మీరు రాగలిగి చక్కగా ఇంటికి రాగలుగుతున్నారంటే దానికి కారణం పోలీసు ఉన్నారనేటువంటి భరోసా. అలాగే రాత్రిపూట మీరు అందరూ కూడా రాత్రిపూట మీరు అందరూ కూడా కొంతమంది తొమ్మిది కావచ్చు పది కావచ్చు శుభ్రంగా తినేసి పడుకుంటారు, హాయిగా నిద్రపోతారు. కానీ రాత్రిపూట తిరిగేది పోలీస్. ఆ పోలీసు ఉన్నారనేటువంటి భరోసాతో మీరు చక్కగా హాయిగా నిద్రపోగలుగుతున్నారు, ఆనందంగా అన్ని పనులు చేసుకోగలుగుతున్నారు, అన్ని పండుగలు చేసుకోగలుగుతున్నారు. కాబట్టి దయచేసి పోలీసు వారి యొక్క ఈ ఈ యొక్క బాధ్యతని మీరు అందరూ కూడా గుర్తించాలా, ఎన్ని కష్టాలు ఉంటాయని మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను ఈ అవకాశం ఇచ్చినట్టు ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మన పెద్దలంతా చెప్పారు, పోలీసుల అమరవీర దినోత్సవం అక్టోబర్ ఇరవై ఒకటి అని. దీని ప్రాముఖ్యత కూడా మన సిఐ గారికి ఎవరు ఛాన్స్ కూడా మేము చెప్పే మాట కూడా ఆయన చాలా అద్భుతంగా చెప్పారు. కానీ చాలా మందికి ఇక్కడ అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, చైనా దేశస్తులు భారతదేశం మీద సియాన్ అనే ప్రాంతాన్ని ఆక్రమించినప్పుడు ఎవరిని మనం అడ్డుకోవాలా? భారత సైన్యం, మన సైన్యం. కానీ ఆ రోజు సిఆర్పిఎఫ్ పోలీస్ దళం ఇరవై మంది కరణ్ సింగ్ అనే డిఎస్పి ఆధ్వర్యంలో వీరోచితంగా పోరాటం చేసి రెండు వందల మంది చైనా సైనికుల్ని తరిమి కొట్టి పది మంది ప్రాణత్యాగం చేసి ఆ ప్రదేశం అంతా బ్లడ్తో, పోలీసు యొక్క రక్తంతో తడిసి పోయింది. దానికని ఎన్నో సంఘటనలు జరిగాయి. ట్రైనింగ్, ఫుల్ ట్రైనింగ్ ఉండే ఒక చైనా సైనికులు ధైర్యంతో ఎదుర్కొన్న మన పోలీసులు కూడా సై భారత సైన్యానికి ఏ మాత్రం తగ్గదు అని నిరూపించిన పోలీసులకి గుర్తుగా ఈ పోలీస్ అమర దినోత్సవాన్ని ఆ రోజు పెట్టడం జరిగింది. ఈ రోజు మన సమాజంలో మనకందరికీ తెలుసు పోలీసు యొక్క ఆవశ్యకత, చట్టం యొక్క ఆవశ్యకత. మా ఎమ్మెల్యే గారు చెప్తూ ఉంటారు, చట్టం ఎవరికి చుట్టం కాకూడదు, చట్టం చుట్టం అయితే వ్యవస్థ నాశనం అయిపోద్ది. ఈరోజు భారతదేశం కానీ మన రాష్ట్రం కానీ అభివృద్ధి చెందాలంటే మౌలిక వసతులు ఎంత ముఖ్యమో శాంతి భద్రతలు కూడా అంతే అవసరం. ఈరోజు చంద్రబాబు నాయుడు స్పీచ్ ఇచ్చారు, పోలీసు అమలు శాంతి భద్రతలు ఉన్న రాష్ట్రంలోనే, పోలీస్ వ్యవస్థ కరెక్ట్గా ఉన్న రాష్ట్రంలోనే పెట్టుబడులు వస్తాయి, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి శాంతి భద్రతలు చాలా రాష్ట్రానికి చాలా అవసరం.
పోలీసు వ్యవస్థ చాలా అవసరం. ఈరోజు మన సిఐ గారి యొక్క సృజనాత్మక కూడా నాకు చాలా నచ్చింది. అసలు యాక్చువల్గా మనం బయట ర్యాలీ పెడతాం అనుకున్నాం, మన ఎస్ఐ గారు సిఐ గారు. ఈ రోజు ఈ పది మంది ఈ వంద మంది పిల్లల మధ్య జరుపుతా ఉన్నప్పుడు ఆడ బోర్డు మీరు చదివారమ్మా చదవలేదు పిల్లలు, అవి చూడండి. మొదట హెల్మెట్ పెట్టుకో నానా హీరోలా ఉంటాడు అని ఒక క్యాప్షన్ రాపిచ్చారు. మీరు మా వెంట పడితే పోలీసులు మీ వెంట పడతారని. Hands off sir. పిల్లలకి ఇక్కడ మార్చి ఇక్కడికి స్లోగన్స్ పెట్టించిన దానికి అది పోలీసు యొక్క సృజనాత్మకత. ఎంత ఎండైనా, ఎంత వానైనా, ఎంత చలైనా సమాజాన్ని, సమాజంలో శాంతి భద్రతలు కాపాడేది, సమాజం కోసం పోరాటం చేసేది పోలీస్. మీరంతా చదువుకుంటారు సోషల్ స్టడీస్లో సార్వభౌమ అధికారం ఆ పోలీసుకు ఉండేదే అది. ఆ మూడు సింహాలే అవి. పోలీస్ టోపీ మీద బెల్ట్ మీద మూడు సింహాలు ఉంటాయి ఇప్పుడు. వాళ్ళకు ఉండే ప్రత్యేక అధికారం సార్వభౌమత్వ అధికారం. ఆ అధికారంతో వాళ్ళు చట్టాన్ని కాపాడాల, అదే పోలీస్. అటువంటి పోలీసుకి ఈరోజు అక్టోబర్ ఇరవై ఒకటిన సంస్కరణ దినోత్సవం సంస్కరణ దినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు ఒక పోలీస్ ఆఫీసర్ మాట్లాడాడు, దాన్ని ఊరికే నేను చూసి ఆ న్యూస్ని దాన్ని ఒక నిమిషం చెప్తాను మీ అందరికీ. అందరికీ బాల్యంలో శిక్షణ అవసరం, యవ్వనంలో క్రమశిక్షణ అవసరం, ఉద్యాపం వృద్ధాప్యంలో అవే మీకు రక్షణ కలిగిస్తాయి అని ఈరోజు మా సీఎం చెప్పిన మాటలు అవి. కాబట్టి మీరు కూడా చిన్నప్పుడు ప్రతి ఒక్కరూ పట్టుదలతో కృషితో బాగా చదవాలా. అదేవిధంగా ఇంటర్మీడియట్ డిగ్రీ వచ్చినాక చాలా క్రమశిక్షణగా పెరగాల, ఎందుకంటే చాలా అవసరం, ఆ దశ చాలా అవసరం. అదే పోలీస్ చెప్పేది క్రమశిక్షణ అవసరం. ఎవరికి? ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ దాకా స్టూడెంట్స్ కి క్రమశిక్షణ అవసరం, అదే మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇది చాలా ముఖ్యం. అదేవిధంగా చిన్నపిల్లలు కావచ్చు, యువకులు కావచ్చు, వాళ్ళు తప్పుదోవ బట్టి తప్పుదోవ పట్టే పరిస్థితులు, అదేవిధంగా ఈ యొక్క ప్రజల యొక్క మాన ప్రాణ రక్షణ కోసం వాళ్ళు చేసేటువంటి కృషి అమోఘం, అద్వితీయం. అదేవిధంగా వీళ్ళు వాళ్ళ యొక్క కుటుంబ బాధ్యతలను కూడా మరిచి మన యొక్క ప్రజల కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసే తత్వం గల పోలీస్ శాఖ వారిని మరొకసారి మనమంతా అభినందించక తప్పదు. అదేవిధంగా ప్రజల మాన ప్రాణ రక్షణే కాకుండా మన భారతదేశ సమగ్రతను రక్షణ కోసం అహర్నిశలు కష్టపడి తన యొక్క జీవితాలను త్యాగం చేసి డ్యూటీ చేసే తత్వం ఏదైనా ఉంది అంటే అది ఒక పోలీస్ శాఖ వారికే ఉందని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎప్పుడు కూడా వాళ్ళు డ్రెస్సు తీసేస్తే మనం అంకుల్ అని పిలుస్తాం, డ్రెస్సు వేస్తే సార్ అని పిలుస్తాం. ఎందుకంటే ఆ డ్రెస్సుకు ఉన్నటువంటి విలువ అటువంటిది. ఆ డ్రెస్సు వేస్తే డ్రెస్సే వాళ్ళ యొక్క విధులు నిర్వ నిర్వర్తిస్తుంది అనమాట. డ్రెస్సే వాళ్ళ యొక్క శాఖకి మంచి పేరు తీసుకొచ్చేటువంటి సందర్భం.
కేవలం పోలీసులు మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు ఆన్ డ్యూటీలో ఉంటారు. ఇది చాలా బాధ్యతాయుతమైనటువంటి, చాలా వాళ్ళకి ఇబ్బంది అయినప్పటికీ కూడా చేయగలిగినటువంటి ఉద్యోగం ఇది. పోలీసులు యాక్టివ్గా పనిచేస్తున్నారు కాబట్టి మనమందరం కూడా ప్రశాంతంగా మన ఇళ్లలో మనం ఉండగలుగుతున్నాం. అటువంటి వాళ్ళకి ఆపద వచ్చినట్లయితే ఆదుకోవాల్సినటువంటి బాధ్యత సమాజానికి ఉంది, సమాజంలో పౌరులకు మనందరికీ కూడా ఉంది. కాబట్టి వాళ్ళ యొక్క ఆ ఉద్యోగ బాధ్యతలో ప్రాణాలు అర్పించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఒక భారతీయ పౌరులుగా, సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులుగా మనందరికీ కూడా ఉంది. కాబట్టి మనం వాళ్ళందరినీ కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ అక్టోబర్ ఇరవై ఒకటి అనేది చాలా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో చైనాలో చైనా వాళ్ళు మన దేశాన్ని ఆక్రమించడానికి ప్రయత్నం చేసినప్పుడు కేవలం ఒక డిఎస్పీ, ఒక ఇరవై ఒక్క మంది పోలీసులు మాత్రమే వాళ్ళని ఎదుర్కోవడానికి ప్రయత్నం చేశారు. అందులో పది మంది చనిపోతే వాళ్ళని తీసుకొచ్చేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి దుర్భరమైనటువంటి ప్రాంతంలో జరిగినప్పటికి కూడా వాళ్ళ వాళ్ళ యొక్క సంస్థ వాళ్ళ యొక్క గుర్తుగా ఈ అక్టోబర్ ఇరవై ఒకటి దినాన్ని మనం పోలీసుల సంస్మరణ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మనం అందరం కూడా పోలీసులకి మనం కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వాళ్ళందరూ శుభాకాంక్షలు తెలియజేసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడికి ఎమ్మెల్యే గారు వచ్చేసారు. యాక్చువల్గా రేపు ప్రిన్సిపాల్ గారు మేము కలిసి ఎమ్మెల్యే గారిని ఈ స్కూల్కి సంబంధించి కొన్ని అడగాల ఆలోచనలో ఉన్నాము.
పోలీసుల అమరవీరుల దినోత్సవం అనేది మా స్కూల్లో జరగడం, దానికి మన ఎమ్మెల్యే గారు మా స్కూల్కి రావడం అనేది నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాము సార్. దానికి మీకు మేము నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎన్నోసార్లు మేమే రావాలనుకున్నాము, మేబీ రేపు కలవాలనుకున్నాను సార్. ఒక రోజు ముందుగా దేవుడు మాకు వరం ఇచ్చాడు, మీరే మా స్కూల్కి వచ్చేటట్టు నిజంగా మా స్కూల్కి వచ్చినందుకు ధన్యవాదాలు సార్. సరిహద్దు భాగాల్లో ఒకప్పుడు మనకు సరైన బలగాలు లేవు. అలాంటప్పుడు సిఆర్పిఎఫ్ పోలీసులు అక్కడ రక్షణగా ఉండేవాళ్ళు. మరి అలా డ్యూటీ చేస్తున్నప్పుడు ఎవరు కూడా ఎక్స్పె ఎక్స్పెక్ట్ చేయకు చేయని సమయంలో మరి చైనా బలగాలు వచ్చి ఆ, సియాచిన్ అనే ప్రాంతాన్ని ఆక్రమించడానికి ప్రయత్నం చేశాయి. అక్కడ ఉన్న మన్-, మంది కూడా తక్కువ, పోలీసులు కూడా తక్కువ, ఒక ఇరవై మంది మన స-, సరిహద్దు భాగాల కోసం పోరాడి దాంట్లో దాదాపుగా పది మంది మరణించడం జరిగింది. సార్ చెప్పినట్టు వాళ్ళు ఒక స్-, ఆ, శవాలు కూడా తీసుకురావడానికి చాలా కష్టపడ్డారు. మరి వారి గుర్తుగా హాట్ స్ప్రింగ్స్ అనే ప్రాంతంలో అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీసులందరూ కూడా అక్కడ చేరి ఈ రోజును గుర్తు చేసుకుంటారు. మరి ఇక్కడ మనం ఆ, పోలీసులు అన్నప్పుడు ద- వెంటనే గుర్తొచ్చేది మగవారు. మగవారే కాదు, వాళ్ళు కూడా పగలు రాత్రి అనుకుంటా పనిచేస్తారు. వాళ్ళ ఆడవారు కూడా ఉన్నారు. మరి ఆడవారు కూడా పగలు రాత్రి అనుకుంటా పనిచేయాలి. నిజంగా వారి శ్రమకి, శక్తికి, వాళ్ళు చేస్తున్న కృషికి నేను ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఆ,